thorrur మండలం చెర్లపాలెం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధర్మారపు కిరణ్ తమ మద్దతుదారులు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ కిరణ్ గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏమంటున్నారు ప్రజలు?
ప్రజల యొక్క మద్దతు స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారు ఈ గ్రామంపై ప్రత్యేక అభిమానంతో సొంత గ్రామాన్ని నేను బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో నన్ను వేరే పార్టీలో ఉన్న సర్వేలన్నీ చూసి పిలిచి టికెట్ ఇస్తే అనేక రకాలుగా ఆయన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. సానుభూతి కోసం ఆయన చేయని ప్రయత్నం లేదు. ఏడుస్తూ ఉన్నాడు, కాల్మొక్కుతూ ఉన్నాడు. నేను ఈ ఊరికి ఎన్నో రకాల పార్టీ జెండా మోసిన అది మోసినాను. ఇంతకుముందు కూడా గతంలో నేను ఎంపీటీసీ ఉన్న టైంలో కూడా అతను కూడా బీఆర్ఎస్లకు వచ్చి దళిత బంధు కూడా అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఈరోజు పార్టీ మారిండు, నే ఇవాళ వచ్చిన వ్యక్తికి టికెట్ ఎట్లా ఇస్తా ఉన్నారని మేడంపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ వాళ్ళ భార్య కూడా నేను వికలాంగురాలును, నేను వికలాంగురాలునని అనేక సానుభూతి కోసం పరిపరి విధాల ప్రయత్నాలు జరుపుతుంది. ఇది ఓన్లీ మేము వచ్చింది గ్రామ అభివృద్ధి కోసం. మన గ్రామం మంచిగా ఉండాలి, స్థానికంగా సర్పంచ్ ఉంటేనే పైన నేను కూడా నా ఊర్లో సర్పంచ్ ఉన్నాడు, నా ఊరి కోసం నేను ఏదో చేసుకోవాలని మేడం మంచి ఉద్దేశంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా అలాగే మాకు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఆ మద్దతును ఓర్చుకోలేక మా దేవేంద్ర రెడ్డి సార్ పైన కానీ, మేడం సట్ల నాగలక్ష్మి పైన కానీ, యాకురెడ్డి గారి పైన కానీ, సముద్రాల స్వామిపై కానీ అందరి వ్యక్తిగత వ్యక్తులను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇది తప్పు అని నేను తెలియపరుస్తూ ఓన్లీ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలి. గ్రామాన్ని నిన్న పోలీసులు వచ్చినా కూడా అది వాళ్ళు డ్యూటీలో భాగంగా వచ్చినా అది వాళ్ళ వైపు మలుచుకొని సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి అంశంలో కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ, బ్లాక్మెయిల్ విషయాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నాడు. ఈ విధంగా తప్పు. మన ఊరు బాగుపడాలి, మన మేడం కీర్తి మన రాష్ట్ర స్థాయిలో ఉండాలని మేము ఈ పార్టీలోకి రావడం ఈ గ్రామ అభివృద్ధి కోసం అని మరొకసారి తెలియజేస్తున్నా.
ఝాన్సీ రెడ్డి గారు ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశారు? ఒకవైపు దత్తత గ్రామం అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఇంత గతంలోనే 30 సంవత్సరాల కంచె ఏ రాజకీయ పార్టీ అనుసంధానం లేకుండానే మేడం గారు 30 సంవత్సరాల క్రితం నుండే మా చెర్లపాలెం గ్రామాన్ని దత్తత తీసుకొని అనేక పర్యాయాలుగా డెవలప్ చేసుకుంటూ స్కూల్ బిల్డింగ్ కానీ, ఇంతకుముందు మన ఎంబీబీఎస్ సీట్లు సాధించిన విద్యార్థులకు కానీ, ఇప్పుడు కూడా మా హై స్కూల్లో స్కాలర్షిప్స్ కానీ, అనేక టెంపుల్ కానీ, ఇంకా కమ్యూనిటీ హాల్స్, thorrurలో చూస్తే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రులు కూడా నిర్మించడం జరిగింది. ఇది వాళ్ళ అభివృద్ధికి తార్కాణంగా నిలుస్తాయి. అనేక వేరే రకంగా మాట్లాడుతున్న వ్యక్తిగత స్వార్థంతో వాళ్ళు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు తప్ప వాళ్ళ స్వలాభం కోసం మేడంపై ప్రభుత్వ పనులు అడ్డుకోవడమే వాళ్ళ ముఖ్య ఉద్దేశంగా ఎజెండా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు దేనికోసం టికెట్ ఆశించినారు? ఫస్ట్ రెండవది, ఊరు గ్రామం డెవలప్ కోసం అయితే ఎమ్మెల్యే గారు ఉండాలి, గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్తో పని చేసుకోవాలి, గవర్నమెంట్ తోటి పని చేసుకొని ఊరు బాగుపడుతుందనే ఉద్దేశం ఉండాలి తప్ప ఆయన వ్యక్తిగతంగా నాకు టికెట్ ఇవ్వలేదని మొత్తం సానుభూతి పొందడానికి ప్లాన్ చేస్తాను, మేడంపై దుష్ప్రచారం చేసుకుంటూ.
మీ ప్రత్యర్థికి ఏం చెప్తారు?
ప్రత్యర్థికి నేను గ్రామ అభివృద్ధి కోసం వచ్చినాను, మేడం వైపు పని చేయండి, మీ స్వార్థ రాజకీయాలు వీడండి, ఊరు కోసం ఇప్పటికైనా వచ్చి మేడం దగ్గర వచ్చి మాట్లాడుకొని గ్రామ అభివృద్ధి కోసం ఉండాలని, పని చేయాలని ఆశిస్తున్నాను.